హలో అట్టగా అనంతరావున ఇటుకల కోసం దొక్కినట్టుంది బురద. ఇటుకలు వేయాలా? తీసేయండి, దారం తీసేయండి.
మీరు చూస్తున్నారు బుల్ రేసింగ్ క్లబ్ అధినేత. ఇలా లైవ్ లైవ్ స్టార్ట్ అయింది చూడు.
పద్నాలుగవ జత శ్రీ సోప్సావళి ఆశీస్సులతో కట్టుబడి రోలింగ్ మేడం గారు, అలగనూరు గ్రామం, మిడతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీకి వస్తున్నాయి. పదహైదు క్యాన్సిల్ చేసుకున్నారు, పదహారు క్యాన్సిల్ చేసుకున్నారు. పదిహేడు పుచ్చకాయలు పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు. ఈ ఈ యొక్క బండలాగుడు పోటీలకు శాశ్వత విరాళంగా బండ బహుకరించి ఈ యొక్క బండలాగుడు పోటీలు కూడా పన్నెండు బహుమతులు కూడా ఏర్పాటు చేసి దాతల నుంచి విరాళాలు సేకరించి కార్యక్రమాలు జయప్రదం చేస్తున్నటువంటి మొత్తం దానం అనంతరావు గారికి ఇప్పుడు శాలువాతో సన్మానించవలసిందిగా గౌరవ కమిటీ వారిని ఆహ్వానిస్తున్నాం. అన్నా
చూసుకో, ఏమైనా మార్చుకోవాలంటే మార్చుకో.
కానీ పంతులు ఫస్ట్ అనంతరావు నాకు శాలువా. దానం అనంతరావు గారు డాకన్పల్లి వారు గత నెలన్నర నుండి కూడా నెలన్నర నుండి కూడా ఈ యొక్క బండలాగుడు పోటీలు నిర్వహించాలి. మన కాశీనాయన ఆ యొక్క పత్తూరు గ్రామంలో పోటీలు నిర్వహించి కార్యక్రమాలు జయప్రదం చేయాలని విరాళాలు సేకరించి పన్నెండు బహుమతులు ఎక్కడా లేని విధంగా పన్నెండు బహుమతులు ఏర్పాటు చేసి ఈ యొక్క బండలాగుడు పోటీలకు మంచి కాంపిటీషన్ జతలు కూడా రావడం జరిగింది. దానం అనంతరావు గారు డంకాన్పల్లి వారికి ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. అనంతరావు అన్న స్వామికి శాలువా కప్పు. పదహైదు క్యాన్సల్, పదహారు క్యాన్సల్, పదిహేడు కాంతనా బయలుదేరి రావాలయ్యా. దానం అనంతరావు గారి చేతుల మీదుగా చీపాడు అయ్యకు శాలువాతో సన్మానం.
రైట్ సైడ్ వాడిని, ఓ ఈ పక్క జనాలు బయట వాడిని, మీరు ఎందుకు లోపల వచ్చారు? ఉండాలా? కాంపిటీషన్ ఉన్నాయి, లైటింగ్ వేయండి. కట్టుబడి రోలి మేడం గారు శ్రీమతి శోప్సావళి ఆశీస్సులతో అలగనూరు గ్రామం, మిడతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. చిన్న జత, వీరి జత ఉదయం ఇప్పటికైతే రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఇది రెండవ జత అండి వారికి. పదహైదు క్యాన్సిల్, పదహారు క్యాన్సిల్ చేసుకున్నారు. పదిహేడు పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు మద్దిరాల ముప్పాల వారి జత బయలుదేరి రావాలి. పద్దెనిమిది శ్రీ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారిపల్లి కంబాయిన్ వెనపూస శంకర్రెడ్డి గారు, శ్రీనివాసపురం వారు రెడీ కావాలి. మొదటి రౌండ్ రెండు వందల అడుగుల దూరాన్ని నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తొమ్మిదవ స్థానానికి ఒక సెకండ్ ముందంజలో ఉన్నాయి. ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్నాలుగు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. పంతులు కొత్త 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 ఉడికత్తాది వద్దన కాదు ఇప్పుడు సినిమా. బిట్టు పడింది ఇంకా. ఆహా,
పరమాణం బెల్.
రెండవ రౌండ్ నాలుగు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము నలభై ఏడు సెకండ్లలో పూర్తి చేసుకొని తొమ్మిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదమూడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై తొమ్మిది సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి.
ఆ పంతులు తగ్గేదేలే, ఛార్జీలకైనా వస్తాయని కత్తనే ఉన్నాడు. దర్శకుంటుంటే అందరూ ఏమి ఇప్పుడు వస్తారా లేదో కనుక్కోమను పూజిస్తున్నాడు. మరి ఫోన్ చేయండి, ఏం వస్తారా రాదా తెలియాలి కదా, ఒకసారి ఇచ్చేసి నాకు. మూడవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల యాభై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకొని తొమ్మిదవ స్థానానికి ఇరవై మూడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై నాలుగు సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
నో రమేష్ అన్న
ఇరవై రౌండ్లు పూర్తిగా లాగితే రెండు వేల రూపాయలు కన్సలేషన్ చెప్తున్నారు రామకృష్ణారెడ్డి గారు, పొలిమేర రామకృష్ణారెడ్డి సుంకేసుల.
ఇరవై.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఎనిమిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల యాభై రెండు సెకండ్లలో పూర్తి చేసుకొని తొమ్మిదవ స్థానానికి ఇరవై ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఎనిమిదవ స్థానానికి యాభై తొమ్మిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల వారయ్యా రెండన్నా మంచి కాంపిటీషన్. పదిహేడవ జత వారు. ఐదవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల నలభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకొని తొమ్మిదవ స్థానానికి ఒక్క నిమిషం ముందంజలో ఉన్నాయి. ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పద్నాలుగు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. కట్టుబడి రోలి మేడం గారు, శ్రీమతి అలగనూరు గ్రామం, మిడతవూరు మండలం, నంద్యాల జిల్లా జత పోటీలో ఉన్నాయి.
గోపనయ్యా ఆ ఇరవై పట్టెలైతే రెండు వేలు ఉంది కన్సులేషన్. ఆ జనాలు అందరు లైవ్ అందరు ఉన్నారు. ఆరవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల యాభై మూడు సెకండ్లలో పూర్తి చేసుకొని తొమ్మిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పదకొండు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం ముప్పై రెండు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఏడోది పంతులు మట్టగా కనిపిస్తున్నాడు. ఏ ఏమది పన్నెండు బహుమతులు ఉన్నాయి చూసుకుందలుకో పంతులు, దర్శనం వస్తుంది. ఏడవ రౌండ్ పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల యాభై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకుని తొమ్మిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ముప్పై ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము యాభై ఎనిమిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆ! ఆ! అయ్యా దా సైరండి సైరండి, ఏం లేదులే అంతేలే. ఆ! ఎనిమిదవ రౌండ్ పదహారు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల యాభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తొమ్మిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
హాయ్ సదహలే హాయ్.
ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం ఇరవై రెండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
ఆ పంతులు ధైర్యానికి ఒప్పుకోవచ్చు. తొక్కు దక్షిణ గ్యారంటీగా ఉంటుంది, భయపడాకు. తగ్గేదేలే పంతులు, చూసుకో. తొమ్మిదవ బహుమతి కూడా పదివేలు ఉందిడా. అదన పంతులు ఎక్సిలేటర్ తొక్కినాడు బాగా. మైలేజ్ మైలేజ్ పెట్టి పంతులు. అయ్యా వాపనయ్యా. తొమ్మిదవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల పద్నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తొమ్మిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పదహ పదిహేడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిదవ స్థానానికి రెండు నిమిషాల ఇరవై ఏడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి ఈ రౌండ్లో. ఇరవై రౌండ్లు పూర్తిగా లాగితే రెండు వేల ఐదు వందల రూపాయలు ఉంది. ఆ తగ్గేదేలని ఎవ తొక్కు పంతులు. పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఐదు వందల రెండు వేల అడుగుల దూరాన్ని పది నిమిషాల ఇరవై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకొని తొమ్మిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పది సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న స్థానికమ్మ శ్రీనివాసరెడ్డి గారు కనిగిరి వారి జత కన్నా మూడు నిమిషాలు వెనకబడి ఉన్నాయి. ఆ పదహైదు క్యాన్సల్ చేస్తున్నారు, పదహారు క్యాన్సల్ చేస్తున్నారు. ముందే చెప్తున్నా. పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మధ్యరాల ముప్పాళ్ళ, నాగలుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా. ఏమయ్యా నా పదిహేడు తెలియజేస్తాం, పద్దెనిమిది రెడీగా ఉండాలా? పద్దెనిమిది నంద్యాల విశ్వవర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారిపల్లి, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా, కంబైన్ వెన్నపూస శంకర్ రెడ్డి గారు, శ్రీనివాసపురం వారు రెడీగా ఉండాలి. చెప్తా రెడీగా.
పదకొండవ రౌండ్ రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ముప్పై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తొమ్మిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై నాలుగు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు నిమిషాల ముప్పై ఒక్క సెకండ్లు వెనకబడి ఉన్నాయి. తొమ్మిదవ స్థానంలో కొనసాగాలంటే పంతొమ్మిది రౌండ్లు తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగాలి. ఇప్పుడు వచ్చే రౌండ్ పన్నెండవ రౌండ్. అట్టగా డోయర్ దొబ్బితే ఇటుకలకు బాగా పని జరుగుతుంది.
محمد نبينا.
పన్నెండవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ముప్పై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకొని తొమ్మిదవ స్థానానికి యాభై మూడు సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. ఎనిమిదవ స్థానానికి మూడు నిమిషాల ఇరవై నాలుగు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆ! పంతులు కట్ట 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 వెళ్ళే రౌండ్ పదమూడు. పదవ స్థానంలో కొనసాగాలన్నా కూడా పద్దెనిమిది రౌండ్లు తిరిగి నూట తొంభై రెండు పాయింట్ నాలుగు అంగుళాల దూరాన్ని లాగాలి.
सुपर सी है खीर ते ना तो लगा था।
పదమూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల నలభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకుని తొమ్మిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు నిమిషాల యాభై నాలుగు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆ! బాపనయ్య తగ్గేదేలే, తాట తీస్తాడు. ఏమిరా వారే పిసా పిసా చేస్తున్నావు, ఇంకా సమస్కాలే నేను ఎవడయ్య మాట వినానని. పంతులు దెబ్బ మామూలుగా ఉండదు, వంట మంటెక్కుతుంది.
సమయం మీకు ఐదు నిమిషాలు. పద్నాలుగవ రౌండ్ పద్నాలుగు నిమిషాల యాభై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నా పదిహేడు కూడా క్యాన్సిల్ చేసుకున్నారయ్యా.
స్టోన్ అన్న వెంకటేష్ అన్న స్టోన్ వచ్చి పదహారు క్వింటాలు ఉంటుందంట.
పుచ్చకాయల శేషాద్రి సోదర మధ్యరాల ముప్పాల వారు క్యాన్సిల్ చేసుకున్నారు.
పదహైదున్నర పదహారు క్వింటాల ఉండవచ్చు అన్న కమిటీ వాళ్ళు చెప్పినారు.
పద్దెనిమిది వరదారెడ్డి రాయ్యా వరదారెడ్డి అతని నుంచి ఆ రవికి పడిందిలే. ఆ మంచి ఓకే చల్లుగా పడింది, పెద్దటి వల్లే.
పదహైదున్నర టు పదహారు ఉండవచ్చు అన్న కమిటీ వాళ్ళు చెప్పినారు మార్నింగ్.
ఆ తదుపరి పంతొమ్మిదవ జతవారు శ్రీ కసాపురం ఆంజనేయ స్వామి ఆశీస్సులతో దూదెత్తుల పవన్ కుమార్ గారు, చింతకుంట గ్రామం, చింతకుంట్ల గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా. రెడీ చేసుకొని రావాలి, వాళ్ళు కూడా రెడీగా ఉండాలి. ఇరవై ఏటూరు కాకిరెడ్డి వెంకటరామరెడ్డి గారు మీ జతతో రెడీ కావాలి. నాలుగు నిమిషాలు.
నా పొద్దున్న నుంచి కనపడలే, అడిగిపోయినా
పదహైదవ రెండు మూడు వేల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ఆడ మరుస్తారు అనుకుంటున్నా.
తొమ్మిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై రెండు సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి.
ఏం స్వామి ఇంకా అయిపోలే? ఇంకా ఎనిమిది
ఎనిమిదవ స్థానానికి చాలా వెనకబడి కొనసాగుతున్నాయి.
ఎనిమిదో తేదీ ఎక్కడికి పోవాలా?
ఆ బాపనయ్యా ఇప్పుడు దక్కాల ఎక్సిలేటరు.
శబరిమలైనా?
ఏ తగ్గేదెల నీ అవ్వ. ఆహాహాహా బహుమతి అయితే ఏదో ఒకటి ఉంటది బాపనయ్యా, దచ్చన గ్యారంటీ. సమయం మీకు మూడు నిమిషాలు ఉన్నది. ఏమ్మా వరదారెడ్డి నువ్వు వద్దా? ఓకే, వరదారెడ్డి కూడా క్యాన్సిలే. చింతకుంటాళ్ళు ఉన్నారా? దోదెక్కల పవన్ గారు. పదహారు రెండు మూడు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల పద్నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికైతే పదకొండవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఆ సమయం ఏడు. ప్రస్తుతానికైతే పంతులు పదకొండవ స్థానంలో కొనసాగుతున్నావు. అటు చివరికి వెళ్ళి తిరిగి ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి నూట చాలా దూరం ఉంది పా పంతులు, నూట తొంభై రెండు పాయింట్ నాలుగు లాగాల పా. చాలా కొట్టాగడి కొడితే ఇంకా బయట పోతుంది స్వామి. నువ్వు దిగు. ఒరే ఒరే కర్మన్ అలాగ చూపినా కదా అది. ఓకే, నిదానంగా నిదానంగా తిన్నా ముందుకు తీసుకోండి ఎద్దులు. సమయం మీకు ఒక్క నిమిషము ఉన్నది ఇంకా. వెళ్ళే రౌండ్ పదిహేడు, పదైదు, పదహారు, పదిహేడు, పద్దెనిమిది క్యాన్సిల్ చేసుకున్నారు. పంతొమ్మిది ఉన్నారా? డ్రాప్లేనా? ఇరవై ఏడైనా కట్టండి. ఇరవై డ్రాపా? పంతొమ్మిది ఉన్నారా? ప్రైజ్ ఉంటుంది కట్టుకుంటే. పంతొమ్మిది కట్టుకోకుంటే కొంచెం ఉందంట.
ఎస్ సదఫలి న్యూ బండ
ఇరవై సెకండ్లు. ఏదైనా కరెక్ట్ కరెక్ట్ ఈ ఇల్లుతో మాట్లాడుకుంటా. ఏం స్వామి? ఓకే రైట్, ట్రాక్టర్ రండి. పదహారు డ్రాపు, పదహైదు డ్రాపు, పదహారు, పదిహేడు పుచ్చకాయల వల్ల కూడా డ్రాప్ చెప్తున్నారు. శ్రీ సోప్సావులి ఆశీస్సులతో కట్టుబడి రోలీ మేడం గారు, అలగనూరు, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత. వారికి ఇంకా ఇరవై సెకండ్ల సమయం ఉండగానే పోటీ నుంచి విరమించుకున్నారు. జత లాగిన దూరము మూడు వేల నాలుగు వందల అడుగులు.
చగాలి డ్రాపు.
మూడు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి పదకొండవ స్థానంలో కొనసాగుతున్నాయి.
ఓకేనా? Thank you for watching. అందరికీ thank you నా.